ఎండింగ్ దాకా ఉంది మొత్తం లైట్ సెట్ మాత్రం, మొత్తం ఎండింగ్ దాకా చాలా బాగా చేశారు. లైట్ సెట్ మాత్రం సూపర్ మాత్రం అదిరిపోయింది చాలా.
స్టార్ట్ చేద్దామా sir?
Why not?
1 2 3 quiet silence.
నువ్వే మాట్లాడుతున్నారు.
3 4 గో.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఇప్పుడు ఈ విగ్రహాలు అయితే ఊర్లోకి రావడం జరిగింది. ప్రతి ఒక్కరు ఇంటి ముందు దిష్టి దెంకలాగా తీసుకొని అలాగే ఎర్రనీళ్ళు తీసి చల్లుతారనమాట. అదే ఇప్పుడు చూస్తున్నాం మనము. ఇలా మన ఊరు మొత్తం తిరిగింది వినాయకుడు విగ్రహం అయితే, అంటే శిలా ప్రతిష్ఠ కాకముందు అలా ఎర్రనీళ్ళు తీసి కింద వస్తారనమాట. ఎర్రనీళ్ళు తీయడం అంటారు మొత్తాన్ని దాన్ని మాత్రం. ఇప్పుడైతే క్రేన్తో తీస్తాం అనమాట మొత్తం విగ్రహాలని. ఇప్పుడు రెండు అయిపోయాయి, ఉన్నాయి రెండు. టైం అయితే ఇప్పుడు సాయంత్రం 5:30 కావచ్చు అనమాట. ఇలా ట్రైన్లో పెట్టారు, పెట్టాం కూడా ట్రైన్లోనే చేతితో తీస్తున్నారు. అదే అనమాట. ఇంకా వన్స్ విగ్రహం లోపలికి వెళ్ళాయంటే ఇంకా ఊరంతా మనం వెళ్ళాలన్నమాట. ఇప్పుడు దాకా విగ్రహాలు ఊరంతా వచ్చాయి, ఇంకా రేపటి నుంచి మనం గుళ్ళోకి వెళ్ళాలి. లేపుతున్నారు చూడండి మొత్తం.
వాళ్ళ నాయన ఎందుకులే, వాళ్ళ నాయన 15-20 ఏళ్ళ కింద రద్దు చేస్తాను.
ఇక్కడ బన్ను ఇంకొకడు.
అయిపోయింది. ఇప్పుడు అన్ని పూజలు అయిపోయాయి. ఇంకా రేపు శిలా ప్రతిష్ఠ చేస్తారనమాట అక్కడున్న గుడిలో. అది అక్కడున్నే ఉత్సవ విగ్రహాలు అనమాట. అక్కడున్నే ఉత్సవ విగ్రహాలు. ప్రజెంట్ అయితే ఉత్సవ విగ్రహాలు మాత్రము ఊరేగింపు చేయలేదు. కేవలం ఇది శిల్పాలనే ఊరేగింపు చేశారు అనమాట. ఏదైతే రేపు శిలా ప్రతిష్ఠ జరగబోతున్నాయి వాటికి అక్కడ మండపం పెట్టి మొత్తం హోమం అంతా చేస్తారు. అది ఉత్తర ద్వారం అన్నమాట. ఇంకా అటు తూర్పు, దక్షిణ, అలాగే వెనకాల పడమర ద్వారం.
రేపు వాళ్ళ అన్న వస్తాడులే, వాళ్ళ అమ్మ బావరాసింది.
క్రేన్కి స్టీరింగ్ ఉండదు, మొత్తం హైడ్రాలిక్తోనే మొత్తం అంతా తిరిగిపోతే.
ఇద్దరు చేసినారు బస్సు కింద పడి. బస్సుని ఆడే ఆపేసినారు.
అసలు అయితే మామూలుగా ఎవరు చూడలేము నాకు తెలిసి, చాలా కష్టం అనుకున్నా తెలిసి.
మళ్ళా వాడి ముందర ట్రైన్ పిలిపించి దాన్ని లేపి
కష్టం చేసి ప్యాక్ చేస్తున్నారు. అలా పెడుతున్నారు చూడండి. ఇది మండపం అయితే కలర్స్ కూడా వచ్చేస్తాయి. లాస్ట్లో కలర్స్ చూస్తున్నారు మీరు. మీకు ఒక సర్ప్రైజ్ కనపడుతుందా? ఏముంది అక్కడ? బెలూన్ కూడా పెట్టామన్నమాట. ఇలా జూమ్ చేస్తా. ఎంత దూరం ఉందంటే చాలా దూరం ఉంది మాకు మాత్రం. యా, ఆటోమేటిక్ తిరుగుతూ ఉన్నది.
సంతోషంగానే ఉంటాడా? అతనుకు భార్య, బిడ్డలు, సంసారం అంతా కూడా ఉంది. అతనుకు కష్టాలు ఉంటాయి, సుఖం ఉంటుంది. ఆయన సంతోషంగా ఉన్నప్పుడు విగ్రహాన్ని చెక్కాడు అనుకోండి,
హరి కదా ఇప్పుడు ఏం హరి కదా. ఇప్పుడు నైట్ అయితే అయింది. నార్మల్ పూజ చేస్తున్నట్టు మాత్రం. అలాగే ఇప్పుడు మా ఊళ్ళో లైటింగ్ సెట్ మొత్తం ఎలా ఉంది, డెకరేషన్ ఎలా చేస్తారో చూద్దాం అనమాట. చూడండి మీరు కూడా ఎలా ఉందో.
అది క్రోధత్వంతో ఉంటుంది.
లైటింగ్ మాత్రం మామూలు డెకరేషన్, లైటింగ్ డెకరేషన్.
చూడడానికి క్రూరత్వంతో భయంకరంగా ఉంటుంది. ఎటువంటి విగ్రహమైనా కానీ, ఎటువంటి అమ్మవారే కానీ, ఏ దేవత అనుకున్నా కూడా మన కన్నులకి ఆ విగ్రహం కనబోయే విధంగా ఉన్నప్పటికీ మన చూపుకి, ఆ యొక్క దృష్టికి ఆ విగ్రహానికి ఏమైనా సమస్యలు వచ్చిన సమస్యలు కూడా ఉంది.
అసలు వినాయక చవితికి ఉన్నంత అరేంజ్మెంట్స్ ఉన్నాయి మొత్తం అసలు. ఇదిగోండి, ఇది నాలుగు ద్వారాలు అనమాట. తూర్పు, దక్షిణం అని వెనకాల పడమ.
అది కూడా గ్రామోత్సవం నుంచి కూడా పట్టుకుని వచ్చిన తర్వాత ఇక్కడ మహాశ్రమణము అనే కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
రెవెన్యూ వచ్చిందిలే పెట్టిందిలే.
ఇందులో పుట్టమట్టి, జాజికాయ, యాలకలు, గోరోజనం, పచ్చకర్పూరం,
ఇంకా కోనేరు, ఇది కోనేరులో ముంచి లేపారు అనమాట విగ్రహాన్ని. రా రా రా.
కోనేరు చూడండి, చాలా బాగుంది కదా, బాగా నచ్చింది. కోనేరు మాత్రం బాగా నచ్చింది. నేను అసలు లైటింగ్ మొత్తం తోరణలాగా బాగా కట్టారు లైటింగ్స్ మాత్రం.
ఒరే నువ్వు వాయిస్ ఓవర్ కదా. 80కి ఎక్కువ ఉంటే 80, 80, 80కి ఎక్కువ ఉంటే నువ్వు, నేను 80కి తక్కువ ఉంటే నువ్వు.
వీళ్ళు వెయిట్లు కొలుచుకున్నారు ఒక్కొక్కరు, ఎవరెంత లావు ఉన్నారు అని.
వీడు మనిషా పశువా?
అరే రే బాబు, మీ వెయిట్ కోలు ఆపండి రా.
చెప్పింది 80, 80 పైన ఉన్నా, పైన ఉన్నాను అంటే నువ్వే ఇస్తావు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయి.
ఇప్పుడు నేను మారిపోయానండి.
ఓ నీ అబ్బా.
80.
అదిరిపోయింది కదా లైట్ సెట్ మాత్రం సూపర్.
ఏమిరా?
ఎండింగ్ దాకా ఉంది మొత్తం లైట్ సెట్ మాత్రం, మొత్తం ఎండింగ్ దాకా చాలా బాగా చేశారు. లైట్ సెట్ మాత్రం సూపర్ అన్నమాట, అదిరిపోయింది అసలు. వినాయక చవితి కన్నా మించి చేస్తారు. సో వినాయక చవితి కూడా ఇంత మించి వేస్తారని అనుకుంటున్నాను. ఈ అరేంజ్మెంట్ చూస్తే నాకు అర్థమైపోతుంది. ఫుల్ బస్ స్టాండ్ రద్దీ మాత్రం మామూలుగా కాలేదు. టైం అయితే ఇప్పుడు అరౌండ్ 7:50 అనుకుంటా. టైం ఎంతరా? అరౌండ్ 7:20. మావాడు మామూలు లేడు వాళ్ళ పేపర్లో. మెరిసేటి మూవ్ అని అలా చచ్చిపోయాడు. ఎంట్రన్స్లో మాత్రం మనకి గోవులు బాగుంటాయి. 10 మాటలు ఆరం కొట్టినా పక్కకు క్యూట్గా ఉంది కదా. కొంచెం స్వాగతం చెప్తుంది. లైట్ ఆన్లో ఉంది. ఇక్కడ మొత్తం ఇరువైపులా మల్టిపుల్ కలర్స్ లైట్స్, లైట్ సెట్టింగ్తో దేవుడు బొమ్మలు బాగున్నాయి కదా.
భూయాసం శరీరం మే విదర్శనో మే మధుమత్తమా కర్ణాభ్యాం భూరి విశ్రాత్మనః వాసాగుం సీమమగావశ్చ అన్నపానే చ సర్వదా మే శ్రియమా.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.